తి గారు అనేక మంది మిత్రులకి అందరి నమస్కారం చరిత్ర వక్రీకరణను సంధించడానికి సిపిఐ చేస్తున్న ప్రయత్నాన్ని అభినందిస్తున్నాను ఇప్పటి సంవత్సరాల కంటే ఈసారి ఆ ప్రయత్నం కొంచెం వినిపించింది పెద్దగా కనిపించింది అది కొనసాగాల్సిన అవసరం ఉందనిపించింది అరగోపాల్గా చేసినట్టుగా అటువైపు నుంచి ఒకరికన్నా ఉద్ధృతం అవుతున్నప్పటికీ అసలు ఇటువైపు నుంచి ఎటువంటి స్పందన ఉండేది కాదు కానీ ఇప్పుడు కూడా వాయిస్ ఇక్కడ లేస్తూ ఆ ప్రాసెస్ ముందుకు వెళ్ళి ఒకనాడు ఆ అసత్యాన్ని వీటిగా నీకునే దీంకొనే విధంగా వెళ్తుందని నేను ఆశిస్తున్నాను ఇక్కడ సమస్య ఏంటంటే సిపిఐ బీజేపీ పార్టీలు కాదు చరిత్రని వక్రీకరించడం అంటే ఏంటి ఈ దేశ జాతీయ ఉద్యమంలో అనేక రకాల భావధారులు ఉన్నాయి దాంట్లో మత జాతీయత కూడా ఉంది మత జాతీయత కూడా మన జాతీయ ఉద్యమంలో ఒక భాగంగా ఉంది కానీ అది ఇప్పుడు మైనారిటీగా ఉంది దాన్ని న్యూట్రలైజ్ చేయడానికి గాంధీ దగ్గర నుంచి జనరల్ దగ్గర నుంచి లిబరల్ డెమోక్రటిక్ సెక్యులర్ ఫోర్సెస్ అన్ని కూడా కొంతకాలం కాంగ్రెస్ తో నడిచినట్టు కమ్యూనిస్టు సహాయ న్యూట్రలైజ్ చేయడానికి ప్రయత్నిస్తూ వచ్చారు తర్వాత స్వాతంత్ర భారతదేశం స్వతంత్రం అయిన తర్వాత కూడా మత జాతీయత అనేది అదుపులో ఉండే ప్రయత్నం చేస్తూ వచ్చారు కానీ పంతొమ్మిది ఎనభై ఐదు నుంచి మత జాతీయత క్రమంగా మెయిన్ స్ట్రీమ్ మెయిన్ స్ట్రీమ్ రాజకీయాల్లోకి ప్రవేశించడం మొదలైంది తెలుసం తెలియదు వామపక్షాలు జరిగితే శక్తి కలిసి జరిగితే అందరూ కూడా ఆ మత జాతీయత వచ్చి ఉన్నప్పుడు దాంతో కలిసి నడవడం కొన్నిసార్లు సార్లు దాన్ని పట్ల ఉదాసీనంగా ఉండటం చేయడం వల్ల నైన్టీన్ నైన్టీస్ వచ్చేసరికి మత జాతీయత ప్రబలమైన శక్తిగా వచ్చింది మిత మితజాతీయ మితవాదము మత జాతీయత రెండు కలిసే ఉన్నాయి మనజాతీయత ఏంటంటే ఈ దేశాన్ని భారతీయత అనేది దానికి ప్రాతిపదికేటట్టు హిందువుగా ఉండటం ఏంటంటే హిందువులుగా పుట్టడమే ఈ దేశ జాతీయత ఎందుకంటే ఈ దేశ ఈ హిందువులకు మాత్రమే ఈ దేశంలో వాళ్ళ పవిత్ర స్థలాలు ఉన్నాయి క్రైస్తవులకు కానీ ముస్లింలకు కానీ వాళ్ళ పవిత్ర స్థలాలు వేరే చోట ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఎప్పటికీ కూడా ఈ దేశాన్ని తమ దేశంగా భావించలేరు భారతీయులు అంటే హిందువులు మాత్రమే భారతీయులు అయితే వాళ్ళ స్థలాలన్నీ ఇక్కడే ఉన్నాయి కాబట్టి వాళ్ళు మానసికంగా ఈ దేశానికి చెందిన వాళ్ళు అవుతారు అనే ఒక చాలా మొదటి సిద్ధాంతం మీద ఆధారపడి హిందువులే జాతి భారతీయులు అనే ప్రతిపాదన చేసి తీసుకొచ్చారు వాళ్ళు కానీ వాళ్ళకు వచ్చే సమస్య ఏంటంటే జాతీయ జీవితంలో వాళ్ళ పాత్ర పరిమితం కావడం వల్ల వాళ్ళకి ఎవరు చెప్పుకోగ్గ చరిత్రలో వాళ్ళకి వ్యక్తులు వ్యక్తులేవో లేదు స్వారత్వ పోరాటంలో ఉన్నారు వాళ్ళు శ్యాంప్రసాద్ ముఖర్జీ ఆయన కాంగ్రెస్ లో పనిచేసి జాతీయ ఉద్యమంలో చేశారు కానీ ఆయన భారత చాలా పరిమితం అప్పుడు ఏం చేయాలి మన దగ్గర లేకపోతే ఏం చేయాలి ఉద్యోగులైతే ఆ చరిత్రను దొంగిలించ చరిత్రలో అనేది చేయడం మొదలు పెట్టారు ఆ చౌదర్యం చేయడానికి కాంగ్రెస్ లో ఎవరికైతే కొద్దిగా మితవాళ్ళ కోరటలు ఉన్నారో అటువంటి వాళ్ళని కాంగ్రెస్ చెందిన ప్రముఖ చెందిన వాళ్ళుగా చెప్పుకోవడం మొదలు పెట్టారు అందులో భాగంగా సర్దారు బలబడపడ్డారు వాళ్ళు తమ పూర్వీకులుగా చెప్పుకోవడం మొదలుపెట్టారు వల్లభాబు అనేది కూడా ఆర్ఎస్ఎస్ ని కానీ మతవాద సంస్థలు కానీ సమర్థించిన వాడు కాదు అయితే నెహ్రూ నెహ్రూ ఒకవైపు ఉంటే ఆయన ఒక భిన్నైన పక్షంలో ఉన్నాడు ఇవాళ అత్తంలో చెప్తా పూర్తి నిగ్రవాది పూర్తి తీవ్ర నిగ్రావాది కాలేదు కానీ ఆయన తమ వైపు చేసుకున్నారు చేసుకొని ఆ దత్తాల వల్ల పడేది యాన్సిస్టర్ తమ కూడా చెప్పుకున్నారు అది కూడా కాలేదు అందుకోసం జాతీయ జాతీయోద్యమాన్ని అప్రధానం చేయడం చరిత్రలో జాతీయోద్యమానికే ప్రాధాన్యం తగ్గించడం కోసం ఈ రామ జన్మభూమి నెరేటివ్ ఉంది కదా రామ జన్మభూమి అంటే బ్రిటిష్ వాళ్ళు ఎప్పుడో పదిహేడు వందల యాభై అరవై నుంచి మన దేశాన్ని పాలించడం మొదలు పెట్టారు కానీ ముస్లింలు ఎప్పుడో పాలించారు మన దేశమే దండయాత్ర చేసి వాళ్ళు పాలించినప్పుడు మన దేశానికి మన దేశపు ఆత్మకు గాయం చేశారు ఆ గుర్తులన్నీ దేశంలో ఉన్నాయి వాటిని పోగొట్టకుండా స్వాతంత్ర పోరాటం ఎట్లా జరుగుతుంది కాబట్టి నాలుగు డెబ్బై పదిహేడు వందల యాభై నుంచి పంతొమ్మిది నలభై ఏడు దాకా జరిగిన స్వాతంత్ర పోరాటం కాదు ఏదో పదిహేను వందల అరవైలో జరిగిన దాన్ని ఆ నాలుగు వందల ఏడు స్వాతంత్ర పోరాటం మేము కొనసాగిస్తున్నాం అది పంతొమ్మిది వందల తొంభై రెండులో బాబు రీమ శ్రీ ధ్వంసంతో ఒక అవమానకరమైన దురాక్రమణ దానికి సంబంధించిన చిహ్నాన్ని రద్దు చేశాము నిర్మూలించాము కాబట్టి మేము చేసిన పోరాటమే దినమైన జాతీయ యుద్ధము మేమే నిజమైన స్వాతంత్రం పోరాటం చేద్దాం అని చెప్పుకున్నాం అందులో ఏంటంటే ఇవాళ ఎవరన్నా సినిమా యాక్టర్ గారు ఎవరు మా దేశానికి స్వాతంత్రం రెండు వేల పద్నాలుగులోనే వచ్చిందంటే దాంట్లో లేదు ఇంకా నైన్టీ టూ లో వచ్చింది అనలేదు ఎందుకంటే నైన్టీ టూ వాళ్ళు టోటల్లో రాలేదు నైన్టీ టూ లో వాళ్ళు చేసిన పనికి భారతీయ సమాజం దాన్ని అంగీకరించలేదు ఇంకా టైం పట్టింది రెండు వేల పద్నాలుగులో వాళ్ళు అధికారంలోకి వచ్చారు వాళ్ళు అధికారంలోకి వచ్చిన సమయమే దేశానికి స్వాగతం వచ్చిందని చెప్పుకుంటారు అట్లాగే వాళ్ళ ఉనికి చాలా చోట్ల దేశంలో చాలా పరిమితం కాబట్టి లేదు కాబట్టి ఈ సమాజం వాళ్ళని అటువంటి చోట్ల వాళ్ళ ఉనికి చెప్పుకోవటానికి వాళ్ళకు ఇంకా చౌర్యం కావాల్సి వచ్చింది ఇంకా దొంగతనాలు కావాల్సి వచ్చింది అట్లా తమకు చేస్తున్న దొంగతనం తెలంగాణ సాయుధ పోరాట చరిత్రను తమ మీకు ప్రయత్నం ప్రయత్నం చరిత్రలోకి వెళ్ళి దొంగతనం చేయడం దానివల్ల ఏంటంటే ఈ పోరాటం ఇక్కడి ప్రజలు ఇక్కడ ప్రజలు చేసిన పోరాటం తెలంగాణ ప్రాంత ప్రజలు ముఖ్యంగా రైతాంగం రైతాంగం అనేక శ్రేణులు కలిసి చేసే పోరాటం అది అమలు అవుతున్న దారుణమైన పీడలను అణచివేత వ్యతిరేకంగా మొత్తం ఆ అణచివేత పీడల చుట్టూ ఉన్న భూస్వామ్య భూస్వామ్యము రాచరికము కలిసి తమ జీవితాన్ని దుర్భరం చేస్తున్నప్పుడు దొరత్వం నుంచి విముక్తి కోసం చేస్తున్న పోరా చేసిన పోరాటం దాన్ని హిందూ ముస్లిం హిందూ ప్రజానికానికి ముస్లిం పాలకులకి మంచిగా కలిగిన పోరాటంగా చర్చించే ప్రయత్నం చేశారు నిజానికి నిజాం పాలనలో మతపరమైన విధానాలు లేవా మతపరమైన తత్వాలు లేవా అని ప్రయత్నిస్తే లేకపోలేదు ఎందుకంటే మైనారిటీ కమ్యూనిటీకి చెందిన పాలన ఉన్నప్పుడు సమాజంలో రెండు వర్గాలు ఒక మైజార్టీగా మైనార్టీగా ఉన్నప్పుడు సమాజంలో పడుతుంది కొద్దిమంది ముస్లింలు తామే తాము అధికారిక మతానికి చెందిన వాళ్ళమని అనుకోవడము తమ స్పెషల్ ఫిఫ్టీ అనుకోవడం కూడా ఉంది కానీ అన్ని చోట్ల ఉందా షేక్ బండికి ముస్లిం హిందూ ముస్లామి రూడాలుగా చెప్పబడ్డాడు గ్రామీణ స్థాయిలో లేదు అక్కడక్కడ ముస్లిం వాదేదారులు మొత్తం హిందువులు కోసం వాళ్ళు మరి ప్రత్యేకంగా చూసుకోవడం నాటి ఉంది కానీ ఒక దశలో ఈ మద్ద ముస్లిం మద్దత్వవాదులు వచ్చిన తర్వాత ముస్లింలు ఒక ఆత్మ ప్రైపును పెంచడం కోసం అమన్ మలికని ఒక నినాదం ఇచ్చారు అంటే నువ్వు ముస్లిం కాబట్టి నువ్వు రాజు యొక్క మతానికి చెందినవాడి కాబట్టి నువ్వు రాజు మన ముస్లింలందరూ యజమానుడే అన్న భావాన్ని తీసుకుని ఆ భావానికి లోబడి కొంతమంది ముస్లింలు తాము పరిచయంగా ఉన్నట్టు పెట్టుదారులుగా ఫీల్ అయిన సామాన్య మనసు కూడా ఫీల్ అయిన సందర్భాలు ఉన్నాయి దాన్ని తొలగించడం కోసం అప్పట్లో కమ్యూనిస్ట్ పార్టీ కశ్మీర్ నుంచి షేక్ అబ్దుల్లా తీసుకొచ్చి ఇక్కడ ప్రచారం చేయించారు షేక్ అబ్దుల్లా పరిస్థితి ఏంటి ఆయన అక్కడ కశ్మీర్ ప్రజానీకం ముస్లింలు వాళ్ళకు హిందువు హైదరాబాద్ రాజ్యంలో ఉన్న పరిస్థితి భిన్నమైన పరిస్థితి అందువల్ల ఈ షేక్ షేక్ అబ్దుల్లా వచ్చి ఇక్కడ ఆలయ ఆ ప్రసర ప్రాంతాల్లో అనేక సభల్లో ఆయన మాట్లాడితే ఏం చెప్పాడంటే మీరు ఇసులు మీరు ఇసులు మీరు కస్టడీలు మీరు అధికారులు ఏమో భాగం లేదు మీరు అతను ఒకటి అనుకోవాల్సిన అవసరం లేదు మీ సాధి వాళ్ళు ఎవరైతే ఉంటారో మీరు అధికారిన సోదరులు ఉంటారో మీ కస్టడీలు ఉంటారో వాళ్ళు మీరు ఒకటి అని వర్గ ఐతే చెప్పే ప్రయత్నం ఆలోచన చేశారు అది చేయించి మీరు ఆలోచన కానీ తెలంగాణ ఆనాటి హైదరాబాద్ రాజ్యంలో హిందువులకు ముస్లింలకు మధ్య ఉన్నది ప్రధానమైన వైరుధ్యం కాదు మతపరమైన కాదు చెప్పదలుసుకుంటే ఓవరాల్ గా చిన్న చిన్నవి పేరుకున్నా ఉండే ఒక పేరు ఎప్పుడైనా కూడా కానీ మతం మీద ఉన్నది అది కాదు పరిస్థితి మనము మనం ఇప్పుడు ఆ వైరస్ నిజాం రాజ్యానికి వ్యతిరేకంగా కానీ హైదరాబాద్ స్టేట్ లో మొదలైంది భూస్వామి నాయకులు వ్యతిరేకిన దాన్ని కోరాటం ఆంధ్ర మహాసభ కాలం నుంచి చాలా కాలం వరకు నిజంగా నైన్టీన్ ఫార్టీ సెవెన్ వరకు కూడా బాధ్యతాయుత ప్రభుత్వానికి దోరం క్షేత్రస్థాయిలో ఎవరైతే భూస్వాములు ఉన్నారో అధికార వ్యక్తంగా ఉందో అది ప్రజల మీద చేస్తున్న అనిచేత తగ్గించడం కోసం ఉద్యోగం చేయడం కోసం రైతు హక్కులను పొందడం కోసం పోరాటం చేశారు ఈ పోరాటం సాధ్య సాధ్యాలంత వరకు వినతి పత్రాల ద్వారా విజ్ఞప్తుల ద్వారా తమ ఆకాంక్షలు నిర్మించడం ద్వారా ప్రయత్నం చేయడం క్షేత్రస్థాయిలో ఆ జన్మాసం జరగదు బ్రిటి ఇబ్బందుల కోసం ప్రజలు ప్రజలు ఉద్యమించినప్పుడు భూస్వామి ముందు ఇక్కడ ఘర్షణ తగ్గుతాయి ఇవాళ గత నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ మద్దతు తెలంగాణలో తెలంగాణ సాధ్య పోరాటం జరుగుతున్న ప్రాంతాల్లో సంఘటనలు జరిగిన గురువులకు వెళ్ళి ముప్పై రంపల్లి ఇటువంటి సంఘటనలు జరిగిన దేశాలకు వెళ్ళి అక్కడ వాటికి నమస్కారం చేసి పూజలు చేసి ఇక్కడ ప్రజలు సంబోధించి ఇక్కడ ప్రజాకాలకు వ్యతిరేకంగా ప్రజలు చేశారు రకాల ఇంధలో బయలు చచ్చిపోయారు ఇట్లా చెప్తూ వాళ్ళు దాన్ని ఓన్ చేసుకునే ప్రయత్నం చేశారు ముద్రించవలసింది ఏంటంటే తెలంగాణ సాయుధ పోరాటంలో హింసాత్మక సంఘటన జరిగిన గ్రామాలతో మనం గుర్తుంచుకునే గ్రామాల్లో బల ప్రదానం ఉండవచ్చు కానీ ప్రతి గ్రామంలోనూ పోరాటం జరిగింది ముఖ్యంగా నల్లగొండ మరుగుల కొత్త ప్రాంతం ఖమ్మం జిల్లా వీటిలో పోరాటాలు జరిగే గురే లేదు ఈ ఒక ఊర్ సెలెక్ట్ చేసుకుని ఇదే పోరాటం చెప్పడం లేదు ప్రతి ఊర్లోనూ ప్రజలు జీవితాన్ని మెరుగుపరచుకోవడానికి పోరాటం చేశారు ఇవాళ మీరు వారికి కౌంటర్ చేయాల్సింది ఏంటంటే ప్రజలు ఎవరికి వ్యతిరేకంగా పోరాడారు ఇసు రామచంద్రారెడ్డి వ్యతిరేకంగా పోరాడారు జనారెడ్డి ప్రతాప్ రెడ్డి వ్యతిరేకంగా పోరాడారు అట్లా ఏ గ్రామాధికారికి వ్యతిరేకంగా పోరాడారు ఈ పేరు చెప్పకుండా మనకి ఏవో నిజాం అని మాత్రమైతే డబ్బు సూచనలు అందిస్తుంది ఆనాటి తెలంగాణ కష్టదూర్లకు రైతాంగానికి పోరాటకారులకి హిందూ భూస్వాములే హిందూ ముస్వాళ్ళది ముస్లిం తాజీదారులు ఉన్నారు ముస్లిం భూస్వాళ్ళు కూడా ఉన్నారు ముస్లిం గ్రామాల్లో ఉండి భూస్వాములు తాజీదారులు ఎవరు ఉన్నారు మీరు పేరు చేయండి పేరు తీసి ఏ పేర్లకు వ్యతిరేకంగా ఎవరికి వ్యతిరేకంగా పోరాటం చేశారో చెప్తారు చెప్పకపోతే వాడు వాడు త్వరపోతే ఆ పోరాటం యొక్క సెక్యులర్ స్వభావం కాదు నైజాం వ్యతిరేక పోరాటం అన్నంతకాలం అవతల పక్షం చేస్తున్నటువంటి ఏదైతే చెప్తున్న జరిగి ఉందో ఏదైతే వాడు ఏ కథ మీద చెప్తున్నారో ఆ కథనానికి బలం చేకూరుతుంది ప్రజా పోరాటం వ్యతిరేక పోరాటమే కానీ నైజాం యొక్క పునాదులు నైజాం యొక్క కాళ్ళు గ్రామాల్లో ఉన్నాయి వాడి పాదాలు వాడు వాడి చేతులు కాళ్ళు కళ్ళు అన్ని కూడా ఇందులు పూస్తాం ఇందులు పూస్తాం అనేది ఆశ్రయం ఇచ్చారు ఎందుకంటే చరిత్ర చాలా సంక్లిష్టమైన ప్రజాకారుల గురించి కూడా మనం చాలా చెప్తున్నాం అనమాట అన్ని కూడా మనం చరిత్రలో వెళ్ళి యాక్టివ్గా ఏం జరిగింది అని చూసే ధైర్యం మనం చేతులన్న పరిస్థితులు తెలిసిన పరిస్థితులు ఒక పక్కన భారతదేశం ప్రాంతాలు దిగడిగా అవుతున్న కాలంలో దేశ అనివార్యం అవుతుంది అనే సూచనలు వెలుబడ్డప్పుడు మెజారిటీ ఓటింగ్ ప్రాంత కలిగిన ప్రభుత్వాలు ఏర్పడతాయని తెలిసినప్పుడు దేశంలో అల్పసంఖ్యాక వర్గాల్లో ఒక అభద్రతా బయలుదేరినప్పుడు వాళ్ళు తమ భవిష్యత్తు ఏమిటి అని శిక్షించుకున్న దశలో ముస్లిం రాజ్యాంగంలో హైదరాబాద్ తమకు స్థావరంగా నిధులుచుకోవాలి అది లేకపోతే మొత్తంగా ఇది ఇండియా మొత్తం హిందూ డామినేటెడ్ గా అవుతుంది అని అనుకున్న ఆలోచన నుంచి పుట్టింది ఇతిహాద్ ముసలిమిన్ కాశీంధ ఆలోచన ఏంటి అతను జిన్నాతో ఏం విమోదించాడు బండి సంజయ్ అని ఆయన మాట్లాడుతూ నిజాం పాకిస్తాన్ లో కలవాలనుకున్నాడు అందువల్లే ఆనాడు జిల్లా వచ్చినాయి నిజాం పాకిస్తాన్ లో కలవాలి అనుకుల నిజాం పాకిస్తాన్ లో కలవాల ఉంటే అప్పటి సచువ ఆ సిచ్యువేషన్ కాస్త మిస్టేక్ ఉండేది అతను భారత్ ఇండియాలోనూ పాకిస్తాన్లో రెండులో కలవాలనుకోలేదు అది ప్రజాస్వామ్యంలో కలిపి ఇష్టం లేదు అతను భారత్ పాకిస్తాన్ రెండు కొత్తగా ఏర్పడుతున్న భారతదేశం పాకిస్తాన్ రెండు కూడా ప్రజాస్వామ్య దేశాలుగా పాలబోతున్నాయి ఆయన తన ఆధిపత్యం తన పాలన ఉండే విధంగా ఉండే సిస్టం కావాలనుకున్నాడు కాబట్టి సుంద్రంగా ఉంటాడు అంటే మనం ఇష్టం వచ్చినట్టు ఏంటంటే మాట్లాడే ఉంటారు దీనికి మేము ఎట్లా అప్రోచ్ చేస్తాం ప్రజలు చాలా సులువుగా నమ్మటం మనం ఎందుకంటే ఫండమెంట్ అనేది చాలా బలమైంది ఎందుకంటే విషయం చాలా సులువుగా చెప్తుంది వీడి మతంగాడు కాబట్టి ఇట్లా ఆలోచిస్తున్నాడు ఈ కులవాడు గారు ఇట్లా ఆలోచిస్తున్నాడు అని ఇట్లా చెప్పామనుకోండి అది నమ్మడానికి చాలా ఈజీగా ఉంటుంది పెద్దలు ఆలోచించుకోక మైండ్ చాలా సులువుగా ప్రాసెస్ చేసుకుంటుంది ఇది చరిత్రకు సంబంధించిన యుద్ధం చరిత్రకు సంబంధించిన యుద్ధంలో వాడు ప్రజలు నమ్మించాడు అనుకోండి ఈ ప్రజలు ముస్లిం పాలన చేసిన చారిత్రాప్తంగా పోరాటం అంటే అది మొత్తం దేశంలో జాతీయ వాళ్ళందరికీ తెలంగాణ భూమి పుణ్యక్షేత్రం అయిపోతుంది వాళ్ళు మొత్తం చరిత్ర మొత్తం అట్లా వ్యాఖ్యానించడం మొదలు పెట్టారు అట్లా వ్యాఖ్యానించడం మొదలు పెడితే ఎక్కువగా నష్టపోయేది కమ్యూనిస్ట్ నష్టపోతారు ప్రజలు అల్టిమేట్ లూజర్స్ రిజర్వేషన్ విషయం ఎందుకు నష్టపోతారంటే వాళ్ళ వాళ్ళ ఉనికి వాళ్ళ మనుగడ వాళ్ళ చరిత్ర వాళ్ళకి ఇక్కడ రెలవెన్స్ వాళ్ళ నైతికత అన్ని కూడా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంతో ఉన్నాయి అది లేనాడు అది వాళ్ళది కాలినాడు భారతదేశంలో ఉన్న ప్రాసంగికత ఏంటి చారిత్రక ప్రాసంగికత ఏంటి అనేది సమస్య వస్తుంది కాబట్టి ఇది కోసం పోరాటం ఈ ఉత్తి కోసం పోరాటం మన తెలంగాణ ఉద్యమాలు కీర్తించి ఇంకా ఇంకా నాగు నినాద దాని దానికి రక్షించలేదు చరిత్ర సంబంధించిన అవగాహన కలిగించాలి చరిత్ర ఏం జరిగిందని చెప్పాలి ఏం చెప్పక్కలేదు ప్రతి చోట మనం తెలంగాణ తెలంగాణ సాయిల పోరాటంలో కమ్యూనిస్టులు పోరాడిన భూసుల పేర్లు చెప్పండి చనిపోయిన వాళ్ళ పేరు చెప్పండి బండి బండికి పేరు చోరుల దాని పేరు సాయిల పోరాటం మగ్గు మక్కులు దీని పేరు చెప్పండి ఇది ముస్లిం హిందువులు చేసిన పోరాటం కాదు అనే విషయాన్ని ఎంత బలంగా చెప్పగలుగుతామనే దాని మీద ఈ చరిత్రలో చరిత్రకు సంబంధించిన ఈ పోరాటం ఎంతగా తరగపోగా చెప్పినట్టు చరిత్రకు గురించిన ప్రయత్నాలన్నీ కూడా భవిష్యత్తు కోసమే ఈ చరిత్ర గురించి పోరాటం వాళ్ళు చేస్తున్న ఎందుకు అంటే వాళ్ళ భవిష్యత్తు కోసం చేస్తున్నారు వాళ్ళ రెలవెన్స్ కోసం వాళ్ళ వాళ్ళ ఎగ్జిస్టెన్స్ కోసం చేస్తున్నారు ఆ ఎగ్జిస్టెన్స్ ను మనం ఎదుర్కోవాలంటే ఏం చేయాలంటే చరిత్రకు సంబంధించిన ఈ అవగాహన వాళ్ళు కలిగించాల్సిన అవసరం ఉంది చరిత్రను అందరూ చదవండి చరిత్ర రకరకాల వ్యాఖ్యానించవచ్చు మనం ఒక రకంగా వ్యాఖ్యానించుకోవాలి వాళ్ళకి ఒక రకంగా వ్యాఖ్యానించుకోవచ్చే కమ్యూనిస్టు కలిసారంటారు కలిసారంగానే మిడ్ అపచారం బాగా ఉంటుంది కలిసారు అది అద్భుతమే కావచ్చు అది దూరమే కావచ్చు చరిత్రలో చాలా చాలా రకాల అలయన్సెస్ ఉంటాయి సుభాష్ చంద్రబోస్ రెడ్డి హిట్లర్ ని కలిసాడు ఇప్పుడు సుభాష్ చంద్రబోస్ ఒప్పుకుంటుంది కదా కాలంలో ఏం జరిగిందో ఏంటో దాన్ని ఆ చారిత్రకంగా మనం చెప్పగలగాలి వాళ్ళు చాలా చిన్న ఒక చారిత్రక సమయంలో ప్రజాకారులు కమ్యూనిస్టులు కూడా ఇండియన్ స్టేట్ మీద పోరాడిన సమయం ఒకటి ఉంది వాళ్ళిద్దరు పోరాడారు కాబట్టి వాళ్ళిద్దరూ కలిసి ఉన్నారని వాడు వ్యాఖ్యానిస్తున్నాడు అనుభవిస్తున్నాడు ఇది ఎందుకంటే ముద్రణం వేయటం అనేది చాలా ఇవాడున్న పరిస్థితుల్లో ఇవాడున్న భావోద్వేగ మద్దతు వాతావరణంలో ముద్రలు వేయడం ద్వారా మనుషుల గురించి అభిప్రాయం సమస్యలు ముందు నిజంగా సత్యానంత కాను అంటారు సత్యం కాదు ముఖ్యం విశ్వాసం ముఖ్యం నువ్వు అవసరవాణి గురించి ఏమనుకున్నావు అనేది మేము ముద్రనట్టు చేస్తామనే ముఖ్యం కానీ ఫ్యాక్టర్ ముఖ్యం కాదు కాబట్టి ఫ్యాక్టర్ నిమిత్తం లేకుండా మనం ముద్ర వేసి కమ్యూనిస్టులు ప్రజాకాలతో కలిశారు కమ్యూనిస్టులు కమ్యూనిస్ట్ గురించి నరేం నడుస్తుంది వాళ్ళెప్పుడు దేశం గురించి ఆలోచించరు వాళ్ళు చైనాలో మునుగోడు ఉంటారు రష్యాలో రష్యా గురించి ఆలోచిస్తారు ఇటువంటి నరేటి చాలా బలంగా బ్రీ చేస్తూ ఉన్నారు దాంట్లో భాగంగా ఇది కూడా తెలంగాణకు సంబంధించిన దాన్ని కూడా చిన్న పోరాటం మొదలుపెట్టారు మనం మెల్కున్న మీరు మెల్తున్నారు కాబట్టి ఈ ప్రమాదాన్ని మరింతగా దాని తీవ్రంగా గుర్తించి ఈ ప్రయత్నాన్ని ఈ వారం రోజులు పరిమితం చేయద్దు సెప్టెంబర్ పదిహేడు అనే దాంట్లో మనం వెళ్తున్నా తప్పదు పదిహేను వాళ్ళు ఇంతకుముందు ఏముండేది సెప్టెంబర్ పదిహేడు చుట్టూ కమ్యూనిస్ట్ ఒక క్లెయిమ్ చేసుకున్నారు మేము పోరాడామని కాంగ్రెస్ వాళ్ళు ఏం క్లెయిమ్ చేశారు మేము కూడా పోరాడేము మాకు రామస్ చేద్దాం ఉన్నాడు యమలాపల్లం కేశవరరావు ఉన్నాడు మేము కూడా యుద్ధం చేశామని చెప్తున్నారు ఈ బీజేపీ వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి ఏం చరిత్రలో ఉరికి లేదు కాబట్టి మూడో పార్టీలు కాదు సర్దార్ పటేల్ రోజు మేమే ఉన్నాం మేమే సర్దార్ పడేరు మేము వచ్చి కైన్యాన్ని నడిపించి వృత్తి చేసింది మేమే వాళ్ళు వాళ్ళు తెలియజేసుకున్నారు కమ్యూనిస్టు తెలంగాణలో చేయవలసిన సాయుధ పోరాట వార్షికోత్సవాన్ని సాయుధ పోరాటం ప్రకటించినప్పుడు గదుపు ప్రవేశం అనిపోయినప్పుడు ఏదో ఒక సందర్భంలో చేయాలి గౌరవర్తి గారు ప్రజాపాలన దినోత్సవం గురుకులు రామకృష్ణ అధికారంలోకి వచ్చినప్పుడు ప్రమాణ సూకాల దిశలో వచ్చేస్తే బాగుండేది సైన్యం వచ్చి ఇక్కడ ఉన్న ఒక రాజ్యాంగ తన సైన్యం అన్యాయం చేసుకుంటున్న ప్రజాపాలనం ప్రజాపాలకుడు కాదు తర్వాత వచ్చిన వెల్లోడి ప్రజాపాలకుడు కాదు అంటే ఒక్కళ్ళు ఏదో ఒక చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు ఏదో ఒక క్లియర్ ప్రేమిస్తుడానికి ప్రయత్నిస్తారు కానీ ఇక్కడ ప్రజా ప్రజల చేతికి అధికారం రాలేదు మనం సెప్టెంబర్ పదిహేడు నుంచి మనం సతమతం కావాల్సిన అవసరం లేదు అది ప్రభుత్వాలు చేసుకుంటే ఎనిమిది దినోత్సవం విమోచన విమోచన అనేది కొన్ని పనులు చేసుకుంటారు నైన్టీన్ ఫార్టీ సెవెన్ స్వాగతం స్వాతంత్రం అనే దాన్ని కూడా డిస్మిట్ చేసేవాడు అంటారు మనం అందరం అంగీకరిస్తాం దేశానికి దేశ ప్రజల విధంగా స్వాతంత్రం వచ్చిందని లేదా అధికార మార్పు జరిగిందంటాం లేదంటే ఏదో పాలుగా అధికారంలో పాక్షిక స్వాగతం వచ్చిందంటాం ఏదో అట్లా అంటే చెప్పాలి మూడి మూడు శాతం భారత ప్రజలకు స్వాతంత్రం వచ్చిందని చెప్పట్లేదు కదా కాబట్టి ముందే ఉంటాయి మనం సెప్టెంబర్ పదిహేడుకు సంబంధించిన విషయం కాదు తెలంగాణ సాయుధ పోరాట చరిత్రకు సంబంధించిన విషయం కాబట్టి ఆ చారిత్రక వారసత్వం మనతో మూల్చుకుంటామా గురించి వారి చేస్తే అప్పు చెప్తావా అనేది ప్రశ్న ఈ ఈ ప్రారంభం మరింత ఉదృతంగా ముందుకెళ్ళాలని చెప్తూ నాకు ఈ అవకాశం వచ్చింది ముఖ్యమంత్ర